హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందరి మొత్తం ప్రజలకు గుడ్ న్యూస్, తగ్గిన గ్యాస్ సిలిండర్ ధరలు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. అయితే చమురు కంపెనీలు ప్రజలకు గుడ్ న్యూస్ అందించాయి. ప్రతి నెల ఒకటవ తేదీన చమురు సంస్థలు పెట్రోల్, గ్యాస్ సిలిండర్ ధరలను సమీక్ష చేస్తాయి. జూలై ఒకటవ తేదీ కావడంతో సమీక్ష చేసి గ్యాస్ సిలిండర్ ధరలపై కొంత తగ్గించాయి. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను తగ్గిస్తూ చమురు కంపెనీలు నిర్ణయం తీసుకున్నాయి. జూలై ఒకటవ తేదీ కావడంతో పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరను ముప్పై ఒక్క రూపాయలకు తగ్గించాయి. తగ్గిన ధరలు జూలై ఒకటవ తేదీ నుంచే అమల్లోకి రానున్నాయి. జూన్ ఒకటవ తేదీన పంతొమ్మిది రూపాయలు, మే ఒకటవ తేదీన ముప్పై రూపాయల యాభై పైసల రూపాయల చొప్పున గతంలో కంపెనీలు తగ్గించాయి. ఇక గృహ అవసరాలకు వినియోగించే ఎల్పిజి సిలిండర్ ధరల్లో ఎటువంటి మార్పులు లేవు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.